Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో TGSRTC లో కండక్టర్ ఉద్యోగాలకు సంబంధించి అవుట్ సోర్సింగ్ పద్ధతిలో మనకు త్వరలోనే ఒక నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. సో దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు అయితే అధికారికంగా దానికి సంబంధించినటువంటి ఒక సర్క్యులర్ కూడా సో విడుదల చేయడం జరిగింది. సో మరి ఈ యొక్క జాబ్ వివరాలు ఏంటి, ఎంత జీతం ఉంటుంది, ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఈ రోజు మనకు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ప్రకటన మీరు చూడవచ్చు. నవ తెలంగాణ అనేటటువంటి పేపర్లో ఇది రావడం జరిగింది. ఆర్టీసీలో అవుట్ సోర్సింగ్ కండక్టర్లు అండి. సో మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా నియామకం అనేది చేపట్టబోతున్నారు. బస్ భవన్ నుంచి రీజనల్ మేనేజర్లకు ఉత్తర్వులు అయితే ఆల్రెడీ జారీ చేయబడ్డాయి అనమాట. ఆర్టీసీలో అవుట్ సోర్సింగ్ పద్ధతిలో కండక్టర్ల యొక్క నియామకానికి రంగం అయితే సిద్ధమైంది. ప్రైవేటు మ్యాన్ పవర్ ఏజెన్సీల ద్వారా వీరిని నియమించుకోవాలని చెప్పేసి TGSRTC అయితే బస్ భవన్ లోని మేనేజింగ్ డైరెక్టర్ కార్యాలయం ద్వారా రీజనల్ ఆ మేనేజర్లకు సర్క్యులర్లు కూడా ఇక్కడ నెంబర్ చూడొచ్చు, దాని యొక్క సర్క్యులర్ యొక్క నెంబర్ కూడా జారీ అయ్యాయన్నమాట. ఈ నెల యాక్చువల్ గా చూసినట్లయితే ఈ నెల ఎనిమిదవ తేదీనే ఈ యొక్క సర్క్యులర్ అనేది ఎండి కార్యాలయం నుంచి మరి కార్పొరేషన్ కార్యదర్శి పేరుతో ఇచ్చినటువంటి ఈ ఉత్తర్వులు ఆలస్యంగా మనకైతే వెలుగులోకి వచ్చాయి. వీళ్ళ ఆల్రెడీ ఆర్టీసీలో మూడు వేల నూట ఇరవై పోస్టులకు సంబంధించి ఈ tgpsc ద్వారా వివిధ కేటగిరీల్లో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేస్తా అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారు. ఈ యొక్క పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలపడం జరిగింది. ఖచ్చితంగా మనకు నెక్స్ట్ రాబోయేటటువంటి నోటిఫికేషన్ లో ఈ యొక్క మూడు వేల నూట ఇరవై పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ లో కూడా దీనిని పొందుపరచబోతున్నారు. అయితే అందులో చూసినట్లయితే ఆ మనకు కండక్టర్ పోస్టులు అయితే లేవండి, డ్రైవర్ పోస్టులే దాదాపుగా రెండు వేలు ఉన్నాయి ఈ యొక్క మూడు వేల నూట ఇరవై పోస్టులలో చూసినట్లయితే. మరి ఈ యొక్క కండక్టర్ పోస్టులను మరి ఈ యొక్క ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా మరి భర్తీ చేయాలని చెప్పేసి ఆలోచన అనేది చేస్తున్నారు. దానికి సంబంధించి సర్క్యులర్ కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్లయితే విధి విధానాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి. అవుట్ సోర్సింగ్ కండక్టర్లకు నెలకు పదిహేడు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది గౌరవ వేతనం అయితే అందించబోతున్నారు. దీనికోసం కాంట్రాక్టర్లు సెక్యూరిటీ డిపాజిట్ కింద రెండు లక్షలు జమ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అవుట్ సోర్సింగ్ ద్వారా ఇక్కడ చూసినట్లయితే ఎంపికైనటువంటి కండక్టర్లకు మరి TGSRTC ట్రైనింగ్ ట్రైనింగ్ కాలేజీలో వారం రోజులు ప్రత్యేక శిక్షణ అనేది ఇస్తారనమాట. ఇక్కడ చూసినట్లయితే కాంట్రాక్టరే కండక్టర్ యొక్క లైసెన్సుల్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం చెల్లించేటటువంటి ఫీజును ఆర్టీసీ ఆ రీయింబర్స్మెంట్ చేస్తుందన్నమాట. అదే విధంగా చూసినట్లయితే అభ్యర్థుల యొక్క ఒరిజినల్ ఎస్ఎస్సి సర్టిఫికెట్లను కాంట్రాక్టర్ల ద్వారా ఆర్టీసీ తీసేసుకుంటుంది. అంటే ఇక్కడ చూసినట్లయితే మీరు ఆ ఎస్ఎస్సి సర్టిఫికెట్ అనేది ఖచ్చితంగా డిపాజిట్ చేయవలసి ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి అంటే ఈ యొక్క కండక్టర్ జాబ్ కి అర్హత ఏంటంటే టెన్త్ పాస్ అయి ఉండాలి. ఇక్కడ చూసినట్లయితే వీరికి ఆ ఇక చూసినట్లయితే వీరికి ఓవర్ టైం డ్యూటీలు కూడా ఉంటాయి అన్నమాట. సో ఓటీ అనేది ఓవర్ టైం అనేది ఉంటుందన్నమాట. సో గంటకి వంద రూపాయలు, అంతకు మించిన టైం పని చేస్తే గనక మరి రెండు వందల రూపాయలు కూడా చెల్లిస్తారనమాట. ఒకవేళ ఈ జీతమే కాకుండా మీరు ఎక్స్ట్రా ఓటీ అనేది ఒక మూడు గంటలు పనిచేసినట్లయితే మీకు ఖచ్చితంగా గంటకు వంద రూపాయల చొప్పున ఆ విధంగా మీకు ఎక్స్ట్రా సాలరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అవుట్ సోర్సింగ్ కండక్టర్లను పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మరి నియమిస్తారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. టీమ్ మిషన్ల క్యాస్ట్ ను సెక్యూరిటీ డిపాజిట్ నుంచి మినహాయించుకుంటారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. పనిచేసేటటువంటి ప్రదేశానికి ముప్పై ఐదు కిలోమీటర్ల పది వరకు వీరికి కాంప్లిమెంటరీ బస్ పాస్లు అనేవి ఇస్తారనమాట. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ కండక్టర్లకు ప్రమాద బీమా ప్రీమియం ను కాంట్రాక్టరే మరి చెల్లించవలసి ఉంటుంది అనేటటువంటి అంశాన్ని కూడా చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి మనకు కొద్ది రోజుల్లోనే మరి ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే విడుదల కానున్నది. సో మరి తొందరలోనే మనకైతే ఈ యొక్క కండక్టర్ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. అర్హత వచ్చేసి మనకు టెన్త్ పాస్ అయి ఉంటే చాలు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఖచ్చితంగా ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. ఇవి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలండి పూర్తిగా. సో పర్మనెంట్ ఉద్యోగాలు అయితే కావు అని చెప్పేసి ఇక్కడ మీరైతే గమనించాలి. సో గౌరవ వేతనం అయితే మంచిగానే ఉంది కాబట్టి సో నెలకు దాదాపుగా ఈ యొక్క పద్దెనిమిది వేలు ప్లస్ మనకు ఇంకా కూడా అదనంగా ఓటీ చేసుకుంటే గనక ఎక్స్ట్రా శాలరీ కూడా వస్తుంది కాబట్టి సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఫుల్ నోటిఫికేషన్ అని చెప్పేసి కింద మనకు కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు పూర్తి వివరాలతోని మీకైతే వీడియో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి ఏంటి అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.